విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఉంటాయి. ఆ ఆ భావాల్లో కనుక ఉన్నట్లయితే జాతకం మొత్తం స్థితిని మారుస్తుంటాయి. జాతకంది మొత్తం స్థితిని మారుస్తుంటాయి. అందులో ప్రధానంగా ఛాయాగ్రహం అని చెప్ ఛాయాగ్రహం అని చెప్పబోయే రా రాహు ప్రత్యేకంగా జాతకంలో కనుక మంచి భావాల్లో కనుక ఉన్నట్లయితే ఆ జాతకుని జీవితం లైఫ్ లోపల గురువు ఎంత మార్చగలుగుతాడో రాహు కూడా దానికన్నా ఎక్కువనే మార్చగలుగుతాడు. ఈ కలియుగంలో కనుక మీరు చూసుకున్నట్లయితే జాతకంలో రాహు కనుక బలంగా ఉన్నట్లయితే ఆ జాతకుడు రూపాయి నుంచల కోట్లు కోట్లు కూడా సంపాదించగలుగుతాడు. ఒక్క రూపాయి నుంచల కోట్లు కోట్లు సంపాదించగలుగుతాడు. ఎలా అంటే షేర్ మార్కెట్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ వ్యక్తి బుద్ధిమత్తతో పాటు డబ్బులు సంపాదిస్తుంటాడు. ఆ వ్యక్తి బుద్ధిమత్తతో డబ్బులు సంపాదించుతుంటాడు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఒక వ్యక్తిని చూసే ఉంటారు కావచ్చు, ఇప్పుడు ఈ వ్యక్తి జీవితం మొత్తం అయిపోయింది, ఇంకా ఈ వ్యక్తి ఇంకా మళ్ళీ ముందుకు రాడింగా, తిరిగి రాడింగా, అయిపోయింది, ఇంకా వీడి జీవితం అయిపోయిందని ఎప్పుడైతే మనం అనుకుంటామో, అనుకోకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరం కావచ్చు, ఏకాఏకంగా ఆ వ్యక్తి మళ్ళీ పైకి లేస్తాడు. ఏకాఏకంగా అనుకోకుండా ఆ వ్యక్తి మనం బిలీవ్ కూడా చేయము, అలాంటి వ్యక్తి పైకి కూడా లేస్తాడు. ఈ ఆకస్మికంగా జరగబోయే విషయానికి కారణం వెనకాల ఏదైనా ఉందా అంటే రాహు ఉన్నాడు. రాహు రాజకీయంలో కావచ్చు, సెలబ్రిటీలో కావచ్చు, ప్రొఫెషనల్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రాహు ప్రభావం చాలా బలంగా అయితే ఉంటది. వీళ్ళు కనిపించరు కానీ వీళ్ళ ప్రభావం చాలా అద్భుతంగా ఉంటది. వీళ్ళు కనిపించరు కానీ వీళ్ళ ప్రభావం చాలా అద్భుతంగా ఉంటది. మీరు నవగ్రహ స్తోత్రం కనుక మీరు చదివినట్లయితే మీకు తెలుసుద్ది. అర్ధకాయ మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అర్ధకాయ మహావీర్యం అంటే సగం శరీరం ఉన్న మహావీర్యుడు. అంటే నవగ్రహ స్తోత్రాల ఏ గ్రహానికి మహావీర్యం అని అనలేదు, ఏ గ్రహానికి కూడా మహావీర్యం అని అనలేదు. మహావీర్యం అంటే ఏంటి తెలుసా?
ఇంకా వాళ్ళకి లిమిట్ ఉండే, ఎలాంటి రకమైన లిమిట్స్, బౌండరీస్, వాళ్ళకి ఎలాంటి రకమైన బౌండరీస్ ఉంటాయి. వాళ్ళు ఒక్కసారి చేద్దామని అనుకుంటే ఆ వ్యక్తిని ఆకాశం వైపు తీసుకెళ్తారు, ఆకాశం వైపు తీసుకెళ్తారు. వాళ్ళు కనుక రాహు కనుక అనుకున్నట్లయితే ఆ వ్యక్తికి పాతాళానికి కూడా తోసేస్తాడు, పాతాళం కూడా తోసేస్తాడు. మీరు కొన్ని చూసే ఉంటారు, అనుకోకుండా ఆ వ్యక్తి రాత్రికి రాత్రే మొత్తం లాస్ అవుతుంటాడు, రాత్రికి రాత్రే మొత్తం లాస్, మొత్తం క్లోజ్ అవుతుంటది. ఇది రాహు వల్లనే అవుతుంది. మహావీర్యం అంటే ఇది మామూలు విషయం కాదు. ఆ జాతకునికి ఆ రాహు ఎక్కడ కూడా తీసుకెళ్ళగలుగుతాడు. ఎప్పుడు జాతకంలో ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు భావాలు కనుక రాహు ఉన్నట్లయితే ఆ వ్యక్తి కనిపించినా కూడా ఇప్పుడు అయిపోయింది నా జీవితం, ఇంకా చాలా అయిపోయింది, ఇంకా ఉన్నది మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఎలా బ్రతకాలని అనుకున్నా కూడా రాహు ఆ భావాల్లో కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి గుర్తించుకోండి, మీరు మోసపోవడానికి, మీరు కింది పడడానికి మీరు అస్సలు పుట్టలేదు. మీరు మంచిగా మళ్ళీ ముందుకు వెళ్ళడానికి పుట్టారు, మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి మీరు పుట్టారు. మీ లైఫ్ అయిపోయింది అది వేరే విషయం, కానీ రాబోయే రోజులు ఏవైతే మీ లైఫ్ ఉందో అది మీకోసం ప్రబలంగా ఉండబోతుంది. అది మీరు మీ తెలివి తోటలతోటి మీ రాహు బలం కావచ్చు. రాహు ఏంటంటే మాయ, మాయాకారకుడు రాహు. ఒక చేసే మాయా ప్రభావం వల్ల, మీ జీవితంలో జరగబోయే మాయ వల్ల మీ లైఫ్ మొత్తం టర్నింగ్ అవుతుంటది, లైఫ్ మొత్తం టర్నింగ్ అవుతుంది. ఇప్పుడు మనం సమయం వృధా చేయకుండా రాహు ఏ ఏ భావాలు ఉంటే మీ లైఫ్ ఎంత బలహీనంగా ఉన్నా అంత పోతుంది, అంత పోతుంది, అంత పోతుంది అని అనిపించినా కూడా పోదు. మళ్ళీ దానికన్నా వంద శాతం మీరు ఎక్కువ సంపాదించుతారు. వంద శాతం, ఒకటి రెండు కాదు, వంద శాతం, వంద శాతం మీరు సంపాదించుతారు. కానీ ఇప్పుడు ఈ రోజు మనం కేవలం భావాల గురించి తెలుసుకోబోతున్నాము. దీని తర్వాత ఇంకొక స్టెప్ ఉంటుంది, అది మనం ఒక ఫ్యూ డేస్ తర్వాత తప్పకుండా తెలుసుకుందాం. కానీ ఈరోజు మనం కేవలం ఈ భావాల్లో ఉంటే రాహుడు తప్ప రాహుదేవుడు తప్పకుండా మిమ్మల్ని ఒక పై స్థాయికి తప్పకుండా తీసుకెళ్తాడు అని మీరు ఎలాంటి పరిస్థితికి కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తికి కావాల్సింది ఏంటంటే ధైర్యం చాలా అవసరము. పరిస్థితి ఎంత ప్రతికూలంగా ఉన్నా సరే పర్వాలేదు, దాన్ని దాన్ని నేను ఎలా కూడా గెలవగలుగుతాను, ఎలా కూడా గెలవగలుగుతాను. వంద మంది ఒకవైపు నేను ఒకవైపు అయినా పర్వాలేదు, గెలిచే క్యాపబిలిటీ నా దగ్గర ఉంది. ఈ ఆత్మవిశ్వాసం, ఈ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఇది రాహు ఇస్తాడు, ఇది రాహు ఇస్తాడు. బయట సమాజం మనల్ని అందరి చెడ్డగా చూసినా కూడా ఆ వ్యక్తికి తెలుసు నేనేంటో అని. రాహు ఒక్కసారి బలంగా చేద్దామని అనుకుంటే ఏదేమైనా అవ్వని, ఏది ఏమైనా అవ్వని ఆ వ్యక్తి చేసే తీరుతాడు. లగ్నం నుంచి ఈ భావాలు తెలుసుకోండి. చంద్ర లగ్నం ఉంటే పర్వాలేదు, కానీ మరి లగ్నం లగ్నం ఆధారంగా ఈ భావాలు కనుక రాహు ఉన్నట్లయితే చాలా అద్భుతంగా తెలుసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి కనుక మీరు చూసుకున్నట్లయితే నేను సపోజ్ మీకు ఒక మేష లగ్నం తోటి చెప్తాను, అంటే మీరు ఈజీగా అర్థమవుతుంది. కాలచక్రం మేష లగ్నం.
ఇది మేష లగ్నం. మళ్ళీ చెప్తున్నా వినండి, రాహు లగ్న స్థానం నుంచల థర్డ్ హౌస్ లోపల, సిక్స్త్ హౌస్ లోపల, టెన్త్ హౌస్ లోపల అండ్ లెవెన్త్ హౌస్ లోపల ఈ భావాల్లో కనుక రాహు ఉన్నట్లయితే లగ్న స్థానం నుంచల తృతీయ స్థానంలో, షష్ఠ స్థానంలో, దశమ స్థానంలో, అలాగే ఏకాదశ స్థానంలో రాహు ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ లోపల చాలా చాలా కష్టాలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. మీరు బిలీవ్ కూడా చేయలేని కష్టాలు మీకు వస్తాయి. మళ్ళీ ముందే చెప్తున్నా, కష్టాలు చాలా ఎక్కువ, చాలా అద్భుతంగా చాలా ఎక్కువ ఉంటాయి. మీకు అనిపిస్తుంది నా లైఫ్ మొత్తం ఇక లాస్ అయిపోయినా మొత్తం అయిపోయినా అనిపిస్తుంది. కానీ ఈ భావాలు రాహున్న రాహు మీకు ఏం చేస్తాడంటే ప్రజలకి ఒక చమత్కారం చూపిస్తాడు. ప్రజలకి మీరు అందరు నేను అయిపోయినా అనుకున్నారు, కానీ నేను అయిపోలేదు, మళ్ళీ తిరిగి రాబోతున్నాను, జస్ట్ వెయిట్ అండ్ సీ. అది రకంగా రాహు ఈ లగ్నం నుంచి కనుక చూసుకున్నట్లయితే రాహు ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా సరే అని జాతకం లోపల షష్ఠ స్థానం ఇది కన్యారాశి, ఇక్కడ రాహు ఉన్నా కూడా అని జాతకంలో దశమ స్థానంలో రాహు ఉన్నా కూడా, ఇక్కడ కూడా రాహు ఉన్నా కూడా లగ్న స్థానం నుంచి ఈ నాలుగు భావాల్లో రాహు ఉన్నట్లయితే ఈ జాతకునికి లైఫ్ లోపల చాలా కష్టాలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. ఈ కష్టాల తర్వాత బయటపడిన తర్వాత సక్సెస్ ఏదైతే ఉంటుందో అది దానికి ఇక పరిమితి ఉండదు. అది ఇంత అంత అని అస్సలు మనం చెప్పలేము. కానీ ఈ జాత ఇలాంటి జాతకులకి రాహు చాలా ఎక్కువ ఇచ్చి తీరుతాడు, రాహు చాలా ఎక్కువ ఇస్తాడు. నాకు అనిపిస్తుంది ఇంకా మనము ఏం చేయలేము అనిపిస్తుంది. ఇప్పుడు మీకు అనిపించవచ్చు కేవలం ఈ భావాలు రాహునే పని చేస్తాడు, మిగతా భావాలు పనిచేయడానికి పని చేస్తాడు కాదనట్లేదు, కానీ దీనంత బలంగా పని చేయడు. ఈ భావాలు ఒక శక్తి ఉంది, మీకు తెలియట్లేదు. నేను ఎప్పుడైతే జ్యోతిషం నేర్పడానికి ప్రయత్నం మొదలు పెడతానో అప్పుడు మీకు తెలుసుద్ది ఏ భావానికి శక్తి ఎందుకు ఇంత ఇచ్చారని భగవంతుడు. అంటే ద్వాదశ భావాలు ఎందుకు తీసుకున్నారు, కావాల్సిన పది భావాలు తీసుకోవాల్సి ఉండే, లేకపోతే తొమ్మిది తీసుకోవాల్సి ఉండే, పన్నెండు ఎందుకు తీసుకున్నారు, ట్వెల్త్ హౌసెస్ ఎందుకు తీసుకున్నారు, దీని వెనకాల కారణాలు ఉన్నాయి, దీని వెనకాల శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. కేవలం మనం ఒక మూఢనమ్మకంతో పాటు ఈ భావం అనుకున్నట్లయితే అది మన పిచ్చి పిచ్చి అనుకుంటారు. కానీ దీని వెనకాల కారణం ఎందుకు, పన్నెండు ఎందుకు తీసుకున్నారు, సశాస్త్రీయంగా మనం కనుక దీని గురించి పరిశీలించినట్లయితే దీని వెనకాల శాస్త్రీయ కారణం మనకు కనబడుతుంది. అది మనం తెలుసుకోవడానికి మనకు అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే మనం కేవలం ఫలితాల వెనకాలే పడుతుంటాం. ఫలితాల వెనకాల కాకుండా దాని వెనకాల కారణం ఏంటో తెలుసుకోండి. ఎప్పుడైతే మీరు కారణం తెలుసుకుంటారో అప్పుడు మీకు ఆస్ట్రాలజీ చాలా ఈజీగా అర్థమవుతుంది. అప్పుడు నేను చెప్పే అవసరం ఉండదు, మీరే పది మందికి చెప్తుంటారు. ఎందుకంటే సబ్జెక్ట్ అంత ఇంపార్టెంట్. ఈ సబ్జెక్ట్ కనుక మీకు నాలెడ్జ్ కనుక వచ్చినట్లయితే మీకు జీవితంలో కష్టాలున్నా టేక్ it easy ఆ రకంగా మీరు తీసుకుంటుంటారు. అందుకే మీరు ఎప్పుడైనా ఆస్ట్రాలజర్స్ కనుక గమనించినట్లయితే వాళ్ళ జీవితంలో కూడా కొన్ని కష్టాలు ఉంటాయి, కానీ వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు గోచర గ్రహరీతి ఈ రకంగా ఉంది, ఇది జరిగి తీరుద్దని. ఎందుకంటే వాళ్ళు దీని పట్ల విశ్వాసం పెట్టారు.
దీని పట్ల వాళ్ళు విశ్వాసం పెట్టారు, నమ్ముకున్నారు, పరిహారకు నిర్ణయం చేసుకున్నారు. ఎంత ఏదైనా చేసుకున్నా కర్మ ఎవరిని వదలదు, ఎవరి కర్మ కూడా అస్సలు వదలదు. కాబట్టి దీనిపైన విశ్వాసం పెట్టుకొని, మన కర్మ పైన విశ్వాసం పెట్టుకొని భగవంతుని పట్ల మరీ ఎక్కువ విశ్వాసం అయితే తప్పకుండా పెట్టి తీరాలి. అన్ని అద్భుతంగా జరుగుతాయి. ఈ రోజు మనం ఈ నాలుగు భావాల్లో కనుక రాహు ఉన్నట్లయితే మీ లైఫ్ లోపల చాలా స్ట్రగల్ వస్తాయి. ఈ రాహునే తెస్తాడు, మళ్ళీ వాళ్ళు వీళ్ళు తేలు. ఈ స్ట్రగల్స్ దీని వెనకాల కారణం కూడా రాహువే స్ట్రగల్ తెస్తాడు. రాహువే స్ట్రగల్ తెచ్చి రాహువే అందరి నుంచెలా చీతో అనిపించి రాహువే మళ్ళా వాళ్ళందరి నోరు మూయిస్తాడు, వాళ్ళందరి నోరు మూయిస్తాడు. ఇలా ఎందుకు చేస్తాడంటే రాహుకి ఇది ఆట, రాహుకి ఇది ఆట. మీకు ఒక రాబోయే రోజుల్లో మనం ఒక సిరీస్ మొదలు పెట్టబోతున్నాం. ఆ సిరీస్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. సిరీస్ ముందే చెప్తాను, ప్రతి గ్రహాన్ని విలువ తెలుసుకోండి. అంటే ప్రతి గ్రహాలకు మనము మినిమం చెప్పాలంటే ఒక పది రోజులు పడుతుంది ఒక్క గ్రహం గురించి మాట్లాడాలంటే. ఒక్క గ్రహం గురించి మాట్లాడడానికి మనకు పది రోజులు పడుతుంది. అంత అభ్యాసం ఉంది, అంత స్టడీ దాని గురించి ఉంది. చాలా చాలా దాని పట్ల అంటే అవగాహన కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా అద్భుతం. నవగ్రహాల పైన ఒక్క గ్రహం పైన పది రోజులు అంటే మీరు తొమ్మిది గ్రహాల పైన తొంభై రోజులు అవుతుంది. మీరు గమనించండి, ఒక్కొక్క గ్రహం వెనకాల కారణం ఏది ఉంది అని ఒక్కొక్క భావాలు ఉన్న దాని వెనకాల ఎన్నెన్నో భావాలు అయితే ఫలితాలు అయితే అవుతుంటాయి. రేపటి రోజున మనం ఇంకో విషయం గురించి తెలుసుకోబోతున్నాము. కేతు గురించి రేపు మనం తెలుసుకుందాం. ఈ రోజు మనం రాహు గురించి తెలుసుకున్నాం, రేపు మనం కేతు గురించి తెలుసుకుందాం. కేతు ఏ భావాలు ఉంటే ఆ వ్యక్తికి మోక్షం ఇస్తాడు, దాని గురించి మనం రేపు తప్పకుండా తెలుసుకుందాం. మీరు మళ్ళీ భయపడకండి, ఈ భావాలో రాహు ఉన్నాడు, ఇక మా జాతకంలో లేడు, మా జాతకంలో లగ్న స్థానం నుంచా లగ్నంలో ఉన్నాడు, ఏడో స్థానంలో ఉన్నాడు, ఎనిమిదో స్థానంలో ఉన్నాడు, తొమ్మిదో, భయపడకండి. ఈ భావాల్లో రాహు ఉన్నట్లయితే మూడు ఆరు పది పదకొండు లోపల రాహు లగ్న స్థానం నుంచి ఉన్నట్లయితే ఇది చాలా అద్భుతమైన ఫలితాలు తప్పకుండా ఇస్తాయి. రేపటి రోజున మనం కేతు గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.